జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఇదే నవంబర్ 11వ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 నవంబర్ 11వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ 5వ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రించడం నవంబర్ 11వ తేదీ బిగిన్ అయితే 2026 మార్చి 11వ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో 2025 మే 14వ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే 14వ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుందండి. ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ 2025 సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా 30 డిగ్రీలని కేవలం 5 మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్ కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక 20 డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది 2033 వరకు ఇలానే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు 5 మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక 20-25 డేస్ ఉండి మళ్ళీ వక్రించడము, మళ్ళీ 25 డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది 2033 వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు. అంటే మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువు గారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు.
అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. సింహరాశి వాళ్ళకి, ఈ సింహరాశి వాళ్ళకి ఆల్రెడీ అష్టమ శని ప్రారంభమైంది. అష్టమ శని అనగానే చాలా మంది భయపడుతూ ఉంటారు. అష్టకవర్గ బిందువులు అష్టమ స్థానంలో ఎన్ని ఇచ్చారు, మీ జన్మరాశి నుంచి అష్టమ స్థానంలో శని ఏదైతే మీనరాశిలో సంచారం చేస్తున్నారో అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకుంటే అర్థమవుతుంది. ఇలా అష్టమ శని, అష్టమ స్థానంలో శని కూర్చొని డైరెక్ట్ దశమ దృష్టితో పంచమాన్ని చూస్తారు. పంచమ అంటే మన ఆలోచన విధానము, మన తెలివితేటలు, ఇవన్నీ రిప్రజెంట్ చేస్తుంది. సంతానము, కౌటుంబిక విషయం, ఆర్థిక విషయాలలో ఇవన్నీ రిప్రజెంట్ చేస్తుంది. అష్టమ శని వచ్చినప్పుడు వాటి మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. అయితే 2025 మే 14వ తేదీ గురువు లాభస్థానంలోకి అడుగు పెట్టారు. ఎప్పుడైతే లాభస్థానంలోకి అడుగు పెట్టారో అప్పటి నుంచి ఈ సింహరాశి వాళ్ళకి ఏదో తెలియని సమ్ పాజిటివ్ చేంజెస్, ఆర్థిక విషయాలలో సడన్ ప్రోగ్రెస్, మీ ఆలోచన విధానంలో మంచి ఫలితాలు రావడానికి అలా మిమ్మల్ని తీసుకెళ్తూ వస్తూ ఉంది. ఇక్కడ అష్టమ స్థానంలో శని కూర్చొని ఆయన కూడా పంచమాన్ని చూస్తున్నారు. లాభస్థానంలో గురువు వచ్చినప్పుడు ఆయన కూడా పంచమాన్ని చూశారు. సో అష్టమ స్థానంలో ఉంటున్న శని వలన ఆ గురువు చూడడం అనేది ఇబ్బందులు తగ్గాయి. ఆర్థిక విషయాలు ఇబ్బందులు తగ్గి ఆర్థికంగా అభివృద్ధి సాధించి ఉంటారు. ఉద్యోగంలో అభివృద్ధిదాయకంగా ఉండడము, సంతానం విషయంలో అభివృద్ధిదాయకంగా ఉండడము, ఏదో సమ్ హ్యాపీనెస్గా జీవితం సాగుతూ ఉన్నప్పటికే గురువు తొందరలోనే అతిచార మార్గంలో తొందరగా ఆయన నెక్స్ట్ హౌస్ అంటే కర్కాటక రాశి, మీ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చేశారు మొన్న అక్టోబర్ 18వ తేదీ. ఎప్పుడైతే అక్టోబర్ 18వ తేదీ ఆయన వ్యయస్థానానికి వచ్చారో అప్పటి నుంచి అగైన్ సింహరాశి వాళ్ళకి ఖర్చులు పెరగడము, ఆరోగ్యం విషయంలో బ్యాక్ బోన్ కి సంబంధించింది కావచ్చు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, డైజెషన్ సిస్టంలో ఇబ్బందులు, సరిగ్గా వేళకు భోజనం చేయలేకపోవడము, ఉద్యోగంలో ఇబ్బందులు, వృథా ప్రయాణాలు, శరీరంలో ఏదో బద్ధకం లాగా అనిపించడము, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే నవంబర్ 11వ తేదీ మళ్ళీ ఆయన 12వ స్థానంలో వక్రిస్తూ సంచారాన్ని చేస్తూ చేస్తూ డిసెంబర్ 5వ తేదీ లాభస్థానంలోకి అడుగు పెట్టబోతున్నారు. వక్రించి లాభస్థానంలోకి వెళ్తున్నారు. ఈ డిసెంబర్ 5వ తేదీ వరకు 12వ స్థానంలో వక్రించిన గురు వలన ఎగైన్ కొంచెం స్పిరిచువలీ, ఎక్కువ ఆధ్యాత్మికంగా ఉండడము, ఆ ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ఆర్థికంగా ఎక్కువ ఖర్చులు పెట్టాల్సిన ప్రమేయం ఏర్పడము, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది. కొంచెం నిద్రాహీనత, కొంతమందికి ఎక్కువ నిద్ర రావడము, ఇలాంటి సిచ్యుయేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే డిసెంబర్ 5వ తేదీ లాభస్థానంలోకి వెళ్ళి ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారో, ఎగైన్ ఇక్కడ మళ్ళీ ఆదాయ మార్గాలు తగ్గడము, ఎందుకంటే వక్రిస్తున్నారు లాభస్థానంలో, ఆదాయంలో ఎక్కడో ఒక చోటు తగ్గడము, మీ ఆలోచన విధానంలో బాగా మెంటల్లీ టెన్షన్స్ పడడం లాంటిది, డబ్బు విషయంలో ఎక్కువ డబ్బు టెన్షన్ పడడము, నేను ఏం చేయాలి, ఏం చేస్తే నా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ మీరు పడుతూ ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆర్థికంగా కొంచెం టఫ్ సిచ్యుయేషన్ కొంచెం ఫేస్ చేసే ఆస్కారాలు, మిత్రులతో కొంచెం విభేదాలు లాంటివి కూడా ఫేస్ చేసే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ లాభస్థానంలో వక్రించిన గురువు వలన ఇలాంటి సిచ్యుయేషన్ ఈ సింహరాశి వాళ్ళకి ఆదాయం తగ్గుతుంది. ఈ ఎక్స్పాన్షన్ చేయాలి, బిజినెస్ లో ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఎలా చేయాలి, ఇది వీటిలో ఎక్కువ మీరు ఆలోచన విధానంలో మీరు చేసుకుంటూ వెళ్తారు. మార్చి 11వ తేదీ తర్వాత ఆయన మళ్ళీ వక్రత్యాగం చేస్తారు, మళ్ళీ ఆదాయ మార్గాలు మీకు పెరుగుతాయి. ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకాన్ని చదువుకోవడము, దత్తుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం లాంటిది చేస్తూ ఉంటే చాలా మంచిది. ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.